Gyanvapi అంటే జ్ఞానాన్ని పంచే బావి అని అర్థం. రామేశ్వరం వెళ్ళిన వాళ్ళు అక్కడ బావుల్లో స్నానం చేయడం పవిత్రంగా భావిస్తారు. అలాగే గంగా జలాలతో ఉన్న బావి అప్పట్లో కాశీ ఆలయంలో ఉండేది. విశ్వేశ్వరుడిని దర్శించే సమయంలో ఈ బావి నీటిని పవిత్రంగా భావించేవారు. గంగా జలాలు కాబట్టి జ్ఞానం పంచే బావిగా ఆ బావికి జ్ఞానవాపి అనే పేరు వచ్చిందన్న విషయం అక్కడ అందరికీ తెలిసిందే. అసలు ఆ పదమే సంస్కృతం. ఈ పదం అరబ్బీలో కానీ ఉర్దూలో కానీ కనిపించదు. మరి మూడు వందల యాభై ఏళ్ళుగా అక్కడ అడ్డగోలుగా నిర్మించిన ఆ మసీదుని కూడా ఆ పేరుతోనే పిలుస్తున్నారు. అదే నిజమైన కాశీ విశ్వేశ్వర ఆలయం అని కూడా చెప్తారు. కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని నామరూపాలు లేకుండా చేయాలని కుట్ర చేసినవాడు ఔరంగజేబ్. పదహారు వందల అరవై తొమ్మిదిలో ఔరంగజేబ్ కాశీలో ఇప్పుడున్న ఆలయాన్ని పడగొట్టించి ఆ శిథిలాల మీద మసీదు నిర్మించాడు. ప్రస్తుత మసీదు గోడలను గమనిస్తే ఇది హిందూ ఆలయం అని ప్రత్యేకంగా ఎవరు చెప్పనక్కర్లేదు. చూసిన ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలుస్తుంది. విశ్వనాథ క్షేత్రం మీద దాడి జరిగినప్పుడు ఇక్కడి ప్రధాన పూజారి దురాక్రమణదారుల బారిన పడకుండా రక్షించేందుకు అక్కడి జ్యోతిర్లింగాన్ని జ్ఞానవాపి బావిలో పడేశారని అంటారు. పదహారు వందల తొంభై మూడులో మరాఠా పాలకుడు మల్హార్రావు హోల్కర్ మసీదును కూల్చి ఆలయాన్ని మళ్ళీ నిర్మించాలని ప్రయత్నించినా సాధ్యం కాలేదు. పదిహేడు వందల ఎనభైలో అహల్యాబాయి హోల్కర్ మసీదు పక్కనే ప్రస్తుత కాశీ విశ్వనాథ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు మనం దర్శించుకుంటున్న ఆలయం అదే. ఎంత పెకలించాలని చూసినా ఆ మసీదుని తరతరాలుగా అక్కడి ప్రజలు జ్ఞానవాపి మసీదు అని పిలిచారు. ఆ మసీదు కింద విశ్వనాథుడి చరిత్ర ఉందని జ్ఞానవాపి అనే పేరే చెప్తుంది. ఆ పేరే గత చరిత్రను ఈ శిథిలాల నుంచి బయటకు తీసుకువస్తుందని ఆనాడు ఔరంగజేబు కూడా ఊహించుండడు. ఇన్నాళ్ళు దాచిన, ఎంతోమంది దాచేయాలని చూసిన ఆ నిజం పునాదులు పెకలించుకుని బయటకు వచ్చేసింది. వారణాసిలో ప్రస్తుత కాశీ విశ్వనాథ ఆలయానికి ఆనుకునే ఉన్న ఈ జ్ఞానవాపి మసీదు కింద అద్భుత శిల్పకళతో వర్ధిల్లిన ఆలయం ఉండేదని ఆర్కియాలజీ సర్వే దాదాపు ఎనిమిది వందల పేజీలతో ఒక పెద్ద రిపోర్టే విడుదల చేసింది. నాటి మొఘలుల అరాచకాలకి తిరుగులేని సాక్ష్యం దొరికింది. ఇక నిర్ణయం ఏంటనేది న్యాయస్థానం చూసుకుంటుంది. ఒక్కసారి వెనక్కు వెళ్తే మన పవిత్ర భారతదేశం ఎంతమంది ఉన్మాదుల గాయాలకు గురైందో తెలుస్తుంది. హిందువులకు పరమ పవిత్ర పుణ్యక్షేత్రం కాశీ. గంగానది ఒడ్డున ఉన్న ఈ నగరానికి అత్యంత ప్రాచీన చరిత్ర ఉంది. సాక్షాత్తు పరమశివుడే ఈ మహానగరాన్ని నిర్మించాడని భక్తుల విశ్వాసం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఈ విశ్వేశ్వర లింగం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన విశాలాక్షి మందిరం ఇక్కడే ఉన్నాయి. లక్షల సంవత్సరాల చరిత్ర ఉన్న నగరం కాశీ. దేశంలో ఎవరు పాలించినా ఈ క్షేత్రాన్ని పవిత్రంగానే చూశారు. ఇస్లాం దురాక్రమణతో కాశీకి గ్రహణం పట్టింది. కాశీనగరం మీద, విశ్వేశ్వరుని ఆలయం మీద దాడులు గజనీ కాలం నుంచి జరిగాయి.
పదకొండు వందల తొంభై నాలుగులో కుతుబుద్దీన్ ఐబక్ ఆదేశాలతో కాశీ విశ్వనాథుని ఆలయంతో పాటు నగరంలో వెయ్యి ఆలయాలను ధ్వంసం చేశారని చరిత్ర. పన్నెండు వందల పదకొండులో విశ్వనాథ ఆలయాన్ని పునర్నిర్మించారు. కానీ మళ్ళీ ముస్లిం సుల్తాన్ల దురాక్రమణతో మూడు శతాబ్దాల పాటు కాశీ, కాశీలో ప్రజలు నరకం చూశారు. ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలో అంటే పదమూడు వందల డెబ్భై ఆరులో వారణాసిలోని మరికొన్ని ఆలయాలను కూల్చేశారు. పద్నాలుగు వందల నలభై ఏడులో హుస్సేన్ షా షార్కి, పద్నాలుగు వందల ఎనభై తొమ్మిదిలో సికిందర్ లోడి, ఒకరేమిటి ప్రతి ముస్లిం పాలకుడు కాశీని అపవిత్రం చేసిన వాళ్లే. కొన్ని వేల ఆలయాలను ధ్వంసం చేసిన వారే. పదిహేను వందల ఎనభై ఐదులో రాజా తోడర్మల్ కాశీలో ఆలయాన్ని మళ్ళీ నిర్మించాడని చరిత్ర చెప్తుందన్నమాట. ఆ మసీదు గోడలు ఆలయం గోడలేనని చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు, కళ్ళకు కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ల పోరాటాల తర్వాత రెండు వేల ఇరవై రెండు మే నెలలో వారణాసి జిల్లా కోర్టు మసీదులో సర్వేకి అనుమతి ఇచ్చింది. వీడియో సర్వేలో చూస్తే మసీదులో అడుగడుగునా హైందవ ఆనవాళ్లే. పైన గుమ్మటాలున్నాయి, లోపలంతా హైందవమే. స్వస్తికులు, త్రిశూలాలు, శివలింగాలు, ఢమరుకాలు, తెలుగు సహా ఎన్నో భాషల్లో శాసనాలు, కలువ పువ్వుల ఆకృతులు, ఇలా ఒకటేమిటి అంత ప్రాచీన ఆలయ అవశేషాలన్నీ ఆ మసీదు ప్రాంతంలో దొరికాయి. ఈ సర్వే కోసం పోరాడిన వారు ఐదుగురు సాధారణ గృహిణులు. వారి పోరాటం వల్లే మన దేశ వారసత్వ సంపదైన ఈ ప్రాచీన ఆలయ అవశేషాలు బయటపడ్డాయి. gyanvapi గోడను ఆనుకుని శృంగార గౌరి అనే అమ్మవారి ఆలయం ఒకటి ఉంది. ఇది చాలా ప్రాచీనమైంది. ఆ అమ్మవారు వారణాసిలో ఉన్న చాలా కుటుంబాలకు ఇలవేల్పు. శృంగార గౌరి అమ్మవారికి నిత్యం పూజలు చేసుకునే వెసులుబాటు కల్పించాలని ఆ గృహిణులు న్యాయం కోరారు మొదట్లో. అప్పటి వరకు సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే ఆ మసీదు ప్రాంగణంలో ఉన్న ఆ ఆలయానికి వెళ్లేందుకు హిందువులకు అనుమతి ఇచ్చేవారు. ఇదెక్కడ న్యాయమని ఆ మహిళలు ప్రశ్నించారు. అలా గౌరీదేవి కోసం పోరాడితే శివయ్య కూడా బయటపడ్డాడు. తీగ లాగితే gyanvapi డొంకంతా కదిలింది. అక్కడ ఉన్న అతి పెద్ద ఆలయాన్ని కూల్చి మసీదు కట్టారని బయటపడింది. నిజానికి దేశంలో కొన్ని వేల ఆలయాలు కూల్చి వాటిపై మసీదులు కట్టారు. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న చరిత్రే. మొఘలులు, ఇస్లాం దురాక్రమణదారుల ఉన్మాదాలకు అవన్నీ మన కళ్లకు కనిపించే సాక్ష్యాలు. అయోధ్య ఉద్యమం తీవ్రంగా ఉన్న పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలోనే ఈ gyanvapi masjid ఇష్యూ వచ్చింది. అప్పుడే ఆ ప్రాంగణంలో ఉన్న దేవతామూర్తులకు పూజలు చేసుకునే అనుమతి ఇవ్వాలని వారణాసిలోని కొందరు అర్చకులు కోర్టులో కేసు వేశారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ప్రార్థనా స్థలాల చట్టం ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ఆలయాలు ఏ స్థితిలో ఉన్నాయో అదే స్థితిని కొనసాగించాలన్న ఒక రూల్ ఒకటి ఉంది.
ఇక్కడ ఆలయాల గురించి ఆలోచిస్తున్నారు తప్ప ఆ ఆలయాలు, అందులో శాసనాలు మన వారసత్వాన్ని చెప్పే చరిత్రకు సాక్ష్యాలని ధ్యాస ఎవరికి లేకపోయింది. చరిత్రను దాచిపెట్టడం కన్నా దారుణం ఇంకేముంది? కొన్నిసార్లు భగవంతుడే సమస్యను పరిష్కరిస్తాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పోరాడుతున్నా సాధ్యం కాలేదు. కానీ ఐదుగురు గృహిణుల వల్ల అది సాధ్యమైంది. gyanvapi గోడల మీద కనిపించే హిందూ దేవతామూర్తులను నిత్యం పూజించుకోవడానికి అనుమతి ఇవ్వాలని ఢిల్లీలో ఉండే ఆ ఐదుగురు మహిళలు వారణాసి కోర్టులో కేసు వేశారు. వీడియో సర్వే నిర్వహించి రెండు వేల ఇరవై రెండు మే పదిన నివేదిక సమర్పించాలని కోర్టు అప్పట్లో ఆదేశించింది. కోర్టు ఆదేశాలను కూడా మొదట మసీద్ మేనేజ్మెంట్ ఖాతరు చేయలేదు. ఆ తర్వాత ఎన్నో మలుపులు జరిగాయి. రెండు వేల ఇరవై రెండు మే పద్నాలుగున gyanvapi మసీదులో సర్వే మొదలైంది. సర్వే రెండో రోజు ఇలా స్టార్ట్ అయిందో లేదో శివాలయం ఆనవాళ్ళు అడుగడుగున దొరికాయి. మే పదహారున సర్వే పూర్తయింది రెండు వేల ఇరవై రెండులో. అప్పుడే ముస్లింలు కాళ్ళు చేతులు కడుక్కునే కొలను ఒకటి ఉంటుంది, దాన్ని వజూఖానా అంటారు. అక్కడ శివలింగం బయటపడింది. వెంటనే సుప్రీంకోర్టు ముస్లింల ప్రార్థనలకు అడ్డు లేకుండా శివలింగం ఎక్కడైతే దొరికిందో ఆ ప్రదేశాన్ని సీజ్ చేయాలని ఆదేశించింది. అది శివలింగం కాదని చెప్పే ఎన్నో ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ఆఖరికి శివలింగం ఆకృతిని మార్చే ప్రయత్నాలు కూడా జరిగాయన్న ఆరోపణలు చాలానే ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదిన కోర్టుకి సర్వే నివేదిక అందింది. మసీదు లోపల ఢమరుకం, త్రిశూలం, కమలం ఇలాంటి ప్రతిమలు ఉన్నాయని తేలింది. వీటితో పాటు చాలా శాసనాలు కూడా దొరికాయి. పగిలిన హిందూ దేవతా ప్రతిమలను కూడా గుర్తించారు. మనస్తంభాలని అటు ఇటు మార్చి మసీదు కట్టారని తెలిసింది. చరిత్ర ప్రకారం చూస్తే హిందువులకు కాశీ పరమ పవిత్ర క్షేత్రం. ముస్లింలు జీవితంలో ఒక్కసారైనా మక్కాకు వెళ్ళాలనుకుంటారు. అలాగే హిందూ ధర్మాన్ని నమ్మే ప్రతి వ్యక్తి జీవితంలో ఒక్కసారైనా వారణాసిని దర్శించాలని అనుకుంటారు. హైందవానికి, వైదికానికి, భారతదేశ చరిత్రకు మూలాలన్నీ కాశీతో లింక్ అయి ఉన్నాయి. అంత గొప్ప పుణ్యక్షేత్రాన్ని నామరూపాలు లేకుండా చెయ్యాలని కుట్ర చేసిన మొఘల్ సుల్తాన్ అత్యంత క్రూరుడు ఔరంగజేబు. దేశాన్ని నాశనం చేయడం, హిందూ ధర్మాన్ని నామరూపాలు లేకుండా చెయ్యాలని చూడడం, దొరికింది దోచుకోవడం, ఈ దేశాన్ని సాధ్యమైనంత నాశనం చేయడం, ఇవే ఇస్లాం పాలకుల లక్ష్యాలు. అవే చేశారు. అంతకుమించి వాళ్ళు చేసిందేం లేదు. చరిత్ర చదివిన ప్రతి ఒక్కరికి ఇదే భావన కలుగుతుంది కూడా. అందుకే కనిపించిన ప్రతి దేవాలయాన్ని నాశనం చేయాలనే చూశారు. చాలా వేల దేవాలయాలు నాశనం చేశారు.
దేశమంతా పూజించే కాశీని నాశనం చేస్తే హిందూ ధర్మం కూడా గంగలో కలిసిపోతుందని ఔరంగజేబు భ్రమపడ్డాడు. అందుకే కాశీలో విశ్వేశ్వరుడి ఆలయాన్ని నేలమట్టం చేసి ఆ ప్రాంతంలోనే ఈ మసీదు నిర్మించాడని వారణాసిలో ప్రతి ఒక్కరూ చెప్తారు. ఈ విషయం కోసం సాక్ష్యాల కోసం మన చరిత్ర పుస్తకాలు వెతకనక్కర్లేదు. అదేదో ఘనకార్యం చేసినట్టు ముస్లిం పాలకులే వారి చరిత్రని వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్నారు. విదేశీ యాత్రికులు కూడా ఈ విషయాన్ని స్పష్టంగానే రాశారు. మాసీర్ ఈ ఆలంగిరి అనే ఒక చరిత్ర గ్రంథం ఉంది. ముస్తాయిద్ ఖాన్ అనే వ్యక్తి ఈ పుస్తకాన్ని రాశాడు. ఇతను ఔరంగజేబు పాలనా కాలంలో ఉన్నాడు. ఆ ఔరంగజేబు పాలనా కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన ఘటనలకి ఈ పుస్తకమే ప్రత్యక్ష సాక్ష్యం. అందులో కాశీ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. ఈ గ్రంథంలో మొదటి భాగం ఔరంగజేబు బతికి ఉండగా రాసిందే. రెండో భాగం రాసే టైంకి మాత్రం ఆయన మరణించాడు. పర్షియా భాషలో ఉన్నటువంటి ఈ గ్రంథాన్ని బ్రిటిష్ కాలంలోనే ప్రముఖ చరిత్రకారుడు జదునాథ్ సర్కార్ అనువదించారు. అందువల్ల అది మనకి అవైలబుల్గా దొరుకుతుంది, ఎవరైనా చదవచ్చు. ఈ మాసిర్ ఈ అలంగిరి ఈ గ్రంథం చెబుతున్న దాని ప్రకారం ఏముందంటే అందులో బెనారస్ అంటే వారణాసిలో ఉన్న హిందువుల గురించి పదహారు వందల అరవై తొమ్మిదిలో ఔరంగజేబుకు తెలిసింది. ఇస్లాం మత వ్యాప్తితో సొంత ధర్మమే నాశనం అయిపోతుంటే వారణాసి ప్రజలు చూడలేకపోయారు. వారణాసి ప్రజలు కొందరు బ్రాహ్మణులు కలిసి ఒక పెద్ద వేద పాఠశాలను ఏర్పాటు చేశారు. కులాలతో సంబంధం లేకుండా అందరికీ విద్య, మన ధర్మాన్ని నేర్పడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలిసి ఔరంగజేబు ఉన్మాదంతో ఊగిపోయాడు. ఇది మాసిర్ ఈ అలంగిరి పుస్తకంలో రాసిన విషయాలే. వారణాసిలో ఉన్న హిందువుల పాఠశాలల్ని వెంటనే కూల్చేయాలని, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని, ఇస్లాం ఆదేశాలను అమలు చేయాలని, హిందువులు వాళ్ళ మత ధర్మాలను పాటిస్తే కఠిన శిక్షలు ఉంటాయని ఔరంగజేబు కఠినమైనటువంటి ఆదేశాలు ఇచ్చి సైన్యాన్ని పంపాడు. ఆ ఆదేశాల్లో భాగంగానే హిందూ ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళని పదహారు వందల అరవై తొమ్మిదిలో చాలా దారుణమైనటువంటి ఘోరం జరిగిందనమాట. చాలా అవశేషాలు, చాలా ఆలయాలను కూల్చేశారు. అడ్డొచ్చిన వేల మందిని నిర్దాక్షిణ్యంగా ఊచకోత కోశారు. ధ్వంసమైన వాటిలో ఇప్పుడు మనం అసలైనటువంటి కాశీ విశ్వనాథ ఆలయం కూడా ఉన్నట్టు ఈ పర్షియా చరిత్ర పుస్తకం చెప్తుంది. ఆ స్థాయిలో ఉండేది ఔరంగజేబు మతోన్మాదం. మళ్ళీ హిందువులు పూజించేందుకు వీలు లేకుండా, అక్కడ అడుగు పెట్టడానికి వీలు లేకుండా gyanvapi కాశీ శివాలయంపై మసీదు నిర్మించాడని చెప్పే చరిత్రను మనం కాదు, ఆ ముస్లిం చరిత్రకారులే రాశారు. లతలు, పుష్పాలు, కలువ పువ్వులు లాంటి డిజైన్లు మసీదు గోడలపై పూర్తిగా నిషిద్ధం, ప్రపంచంలో ఎక్కడా ఉండవు. gyanvapi మసీదు మీద చూడండి, లతలు, పుష్పాలు, స్వస్తికులు, అద్భుతమైన శిల్పకళ, అలాగే శివలింగాలు, త్రిశూలాలు, సర్వే వీడియోలు ఇవన్నీ కనిపించాయి. స్వతంత్రానికి ముందు నుంచి వివాదం ఉంది.
స్వతంత్రం తర్వాత కూడా అప్పటి ప్రభుత్వాల ఓటు బ్యాంక్ రాజకీయాల ముందు ఎన్నో వారసత్వ సంపదలు వాటి అస్తిత్వాల్ని కోల్పోయాయి. ఇప్పటికైనా నిజం బయటపడింది. అయోధ్య రాముడు కొలువైన రోజుల వ్యవధిలోనే gyanvapi ఇష్యూలో ఇంత పెద్ద అప్డేట్ రావడం విశేషంగానే చెప్పాలి.